Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో క్యాటరింగ్ స్టైల్లో మునక్కాడ కర్రీ చూపిస్తున్నానండి. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఎక్కువగా మనం పెళ్లి భోజనాల్లో, ఫంక్షన్స్లో ఇలాంటి కర్రీ చూస్తుంటాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు అది ఎలానో వీడియో చూద్దాము. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఒక పది జీడిపప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక ఎండు కొబ్బరి ముక్క చిన్న ముక్క తీసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక స్పూన్ నువ్వులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక స్పూన్ గసగసాలు వేసుకోవాలి. వీటన్నిటిని కూడా మిక్సీలో మెత్తగా పొడి చేసుకోవాలి. తర్వాత దీంట్లో రెండు మీడియం సైజు టమోటాలు కట్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక పది జీడిపప్పు వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత దీంట్లో అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసుకుంటే సరిపోతుందండి, చిన్నవైతే రెండు వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు కూడా వేసుకోవాలి. పెద్దదైతే ఒకటి, చిన్నదైతే రెండు మునక్కాయలు వేసుకోవచ్చండి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఒక ఐదు నిమిషాల సేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకుంటే మునక్కాయ ముక్కలు టేస్ట్ బాగుంటాయండి. తర్వాత ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ టమోటా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇందాక ఒక స్పూన్ వేసాం కదండి, అందుకని ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు కారము, అర టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. దీన్ని అంతటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి, ఉప్పు కారాలన్నీ కూడా కలిసే విధంగా. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలే వరకు సిమ్లో పెట్టుకొని స్టవ్ తిప్పుకుంటూ ఈ విధంగా మగ్గించుకోవాలి. తరువాత దీంట్లో ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్స్ వస్తాయి. చూడండి, ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయినాయో లేదో చూసుకొని ఏదన్నా తక్కువైతే వేసుకోవచ్చు. మూత పెట్టుకొని దీన్ని ఒక పది నిమిషాల సేపు ఉడికించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి ఈ విధంగా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఈ జీడిపప్పు పేస్ట్ వేసాం కదా మనము, అడుగంటుతుంది. తర్వాత ముందుగానే వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఈ కర్రీలో ఉడికిన జీడిపప్పు టేస్ట్ చాలా బాగుంటాయండి. ఏ కర్రీస్కైనా కానీ మనం హైలో పెడితే త్వరగా నీరంతా ఎగిరిపోతుంది, టేస్ట్ అంత బాగుండదండి. సిమ్లో పెట్టి ఉడికించుకుంటే బాగుంటుంది. తర్వాత దీంట్లో కసూరి మేతి నలిపి వేసుకుంటే బాగుంటుందండి. ఒక్క చిటికెడు వేస్తే చాలు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకొని ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూశారు కదా కర్రీ ఎంత గ్రేవీగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కలర్ఫుల్గా ఉంటుంది. మనకి చపాతీలోకి, రైస్లోకి, పూరీలోకి, దేంట్లోకైనా కానీ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదండి. అన్నీ కూడా మన ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.